నమస్తే, welcome to Y R T V Telugu special. ఇక్కడ మనం చూస్తున్నటువంటి నేత కనిపిస్తూ ఉన్నారు కదా, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పూర్తి స్థాయిలో ప్రభుత్వాన్ని విమర్శిస్తూ కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేసినటువంటి నేత భట్టి విక్రమార్క అంటూ కూడా కాంగ్రెస్ కార్యకర్తలు సోషల్ మీడియా వేదికగా చాలా సపోర్టివ్గా మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకు భట్టి విక్రమార్కకు ఇప్పుడు సానుభూతి సపోర్ట్ అవసరము అనేది సోషల్ మీడియా ట్రెండ్ అవుతూ ఉన్నది అంటే, భట్టి విక్రమార్కకు కాంగ్రెస్ పార్టీలో అవ అను అవమానం జరుగుతూ ఉన్నది. ఒకటి యాదగిరిగుట్ట కావచ్చు, మరొకటి ఇక్కడ గవర్నర్ ప్రమాణ స్వీకారోత్సవం కావచ్చు, మరొకటి అక్కడ ఫోటోలలో బ్యానర్లలో ప్రభుత్వానికి సంబంధించినటువంటి కార్యక్రమాలలో ఆయన ఫోటో ఎత్తివేయడం కావచ్చు, ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో ఆయన అవమానించేటట్టుగా ఉన్నాయంటూ కూడా దళిత వర్గాలు, దళిత సంఘాలు, కాంగ్రెస్ కార్యకర్తలు, ఖమ్మం జిల్లా కాంగ్రెస్ నేతలు కూడా మండిపడతా ఉన్నారు. ఓవైపు పారాషూట్ నేతలకు ఇచ్చినటువంటి ఇచ్చినంత గౌరవము కాంగ్రెస్ పార్టీలోనే పుట్టి కాంగ్రెస్ పార్టీ కరడుగట్టిన కార్యకర్తగా పనిచేసినటువంటి భట్టి విక్రమార్కకు దొరకట్లే దొరకడం లేదని బాధపడుతున్నటువంటి సన్నివేశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకు బట్ రగులుతున్న బట్టి అంటూ కూడా ఒక వార్తను తీసుకొని వచ్చారు. అయితే ఎందుకు ఏం జరిగింది అనేది ఒకసారి చూద్దాం. పేరుకు డిప్యూటీ సీఎం, పేపర్లలో కోత, ప్రభుత్వ ప్రకటనలో ఫోటోలు కట్, యాదగిరిగుట్టలో చిన్నపీట వేసి అవమానం, ఎక్కడికక్కడ చెక్ పెడుతున్న సీఎం రేవంత్ రెడ్డి. బట్టి భార్య నందిని వాక్యాలతో అసంతృప్తి స్పష్టం, డిప్యూటీ సీఎంకు పొంగులేటితో చెక్ పెడుతున్న రేవంత్, ఖమ్మం టికెట్లొల్లితో క్లైమాక్స్ పంచాయతీ, ఎంపీ ఎన్నికల నేపథ్యంలో చూసి చూడనట్టు వ్యవహరిస్తున్న అధిష్టానం అంటూ కూడా ఒక వార్తలను తీసుకొని వచ్చారు. అసలు ఏం జరిగింది దీంట్లో పాయింట్ టు పాయింట్ మాట్లాడుకుంటే, యాదగిరి ప్రభుత్వ ప్రకటనలో ఫోటోలు కట్. గతంలో అంటే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండు ఫోటోలు కనిపిస్తూ ఉండే. రెండు ఫోటోలు అక్కడ ఒకవైపు ముఖ్యమంత్రి గారిది, మరోవైపు ఉప ముఖ్యమంత్రి గారిది. కానీ రాను రాను వచ్చి జరుగుతున్నటువంటి కార్యక్రమేణా కాలక్రమేణా పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో అక్కడ భట్టి విక్రమార్క గారి ఫోటో తక్కువ ఎగిరిపోయింది. ఓన్లీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిదే కనిపిస్తూ ఉన్నది ఇక్కడ. అందుకు భట్టికి మరోసారి అవమానం అంటూ కూడా ఆయనకు సంబంధించినటువంటి కరడుగట్టిన కార్యకర్తలు మాట్లాడుకుంటున్నారు. నిజానికి కూడా ఉప ముఖ్యమంత్రి గారి ఫోటో ఉండాల్సినటువంటి ఆవశ్యకత కన్ఫామ్గా ఉన్నది. ఇక్కడ యాదగిరిగుట్టలో చిన్నపీట వేసి అవమానం. సరే, యాదగిరిగుట్టలో చిన్నపీట వేయలేదు, నేను కావాలని కూర్చున్నానని చెప్పి భట్టి విక్రమార్క గారు ఎంత సమర్థించుకున్నా పూర్తి స్థాయిలో అది వైరల్గా మారినటువంటి విషయం, సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అయినటువంటి విషయం. అయితే నిజానికి ఉప ముఖ్యమంత్రి అయినటువంటి మంత్రి, అదేవిధంగా మిగతా శాఖలకు సంబంధించినటువంటి మంత్రి కూడా భట్టి విక్రమార్క గారు. అయితే ఆయనకు ఎందుకు ఆయన మరి అదే చిన్నపీట వేరే వాళ్ళకి వేయచ్చు కదా, మరి మీకే ఎందుకు దొరికింది చిన్నపీట, మీరే ఎందుకు కూర్చున్నారు, వేరే వాళ్ళు ఎందుకు కూర్చోలేదన్న ప్రశ్నని తెలంగాణ సమాజం, తెలంగాణ ప్రజల ముందు పెట్టింది. తెలంగాణ సమాజం ఆలోచిస్తుంది, ఎందుకు భట్టి విక్రమార్క గారికి చిన్నపీట దొరికింది.
మిగతా పక్కనున్నటువంటి ముఖ్యమంత్రి భార్య గారికి కానీ, లేక అక్కడ మ వేరే నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి మంత్రులకు కానీ ఎందుకని వాళ్ళకు దొరకలేదు, మీకే ఎందుకు దొరికింది అనేది ఒక ప్రశ్న. దాని మీద ఏదో సమర్థించుకుందామని ప్రయత్నం చేసినా కానీ భట్టి విక్రమార్క గారి అసంతృప్తి అనేది బయట కక్కకున్నా కానీ కొంచెం కనిపించినట్టుగా తెలంగాణ సమాజం మాట్లాడుకుంటుంది. అయితే మరొకటి, భట్టి భార్య నందిని వాక్యాలతో అసంతృప్తి స్పష్టం. ఇక్కడ ఏం జరుగుతూ ఉంది, ఏం జరిగింది అంటే, మొదట కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినటువంటి తరుణంలో అక్కడ కాంగ్రెస్ పార్టీలో ఎవరికైనా మాట్లాడే స్వేచ్ఛ ఉంటుంది, అక్కడ ఎవరైనా కానీ ప్రోటోకాల్ తీసుకొని కాన్వాయ్ పెట్టుకొని పోయే అవకాశం ఉంటుంది. అది జరిగింది కాంగ్రెస్ పార్టీలో భట్టి విక్రమార్క గారి భార్య విషయంలో. ఏమని మాట్లాడింది ఒక ఇంటర్వ్యూలో అంటే, అసలు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసింది భట్టి విక్రమార్క గారు. భట్టి విక్రమార్క గారు ప్రజా యాత్ర అంటూ కూడా ఒక పాదయాత్రను మొదలుపెట్టి అక్కడ ప్రతి ఒక్కరిని కదిలించిండు. ముఖ్యమంత్రి కావాల్సినటువంటి అర్హు అర్హుడు, ముఖ్యమైన అర్హుడు, మొదటి వ్యక్తి భట్టి విక్రమార్కనే కానీ కాంగ్రెస్ పార్టీ ఆయనని మోసం చేసిందన్న తీరులో ఆమె మాట్లాడడంతో, అంటే దానిపై కొంత కొంతమేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొంచెం అస అసహనం వ్యక్తం చేసినట్టుగా అర్థమవుతా ఉన్నది. దానికే ఎక్కడికక్కడ భట్టి విక్రమార్క గారిని చెక్ పెడుతున్నట్టుగా అర్థమవుతా ఉన్నది. ఒకవైపు ముఖ్యమంత్రి గారు, మరోవైపు మంత్రులు. అంటే ఇక్కడ మంత్రులు వర్సెస్ ముఖ్యమంత్రిగా నడుస్తూ ఉన్నటువంటి పంచాయతీ ఇది. ఎన్ని రోజులు ఉంటుంది, మరి ఎంతమంది మారుతారు అనేది తర్వాత అయితే ఇప్పుడైతే భట్టి విక్రమార్క గారికి ఇది జరిగింది. ఇక్కడ డిప్యూటీ సీఎంకు పొంగులేటితో చెక్ పెడుతున్న రేవంత్. ఎందుకు ఈ ఈ వాక్యం ఎందుకు వచ్చింది ఈ వార్తలో అంటే, పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో ఈ వార్త ఎందుకు, నిజానికి ఇది ఎందుకు ఇంపార్టెంట్ అయింది అంటే, ఈ వార్త డిప్యూటీ సీఎం పొంగులేటితో చెక్ పెడుతున్న రేవంత్ ఎందుకు అన్నారు అంటే, ఇక్కడ మొత్తానికి కూడా మొత్తానికి కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ ఈయన డిప్యూటీ సీఎం ఏం చేసినంటే ఖమ్మం టికెట్ తన సతీమణికి నంది నందిని గారికి అడిగినటువంటి పరిస్థితి. అక్కడ పొంగులేటి సోదరుని కూడా పొంగులేటి ఇప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అక్కడ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా అక్కడ తన కుమారునికి యుగేందర్కి ఇప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అయితే దానిలో భాగంగా ఇక్కడ నాగర్ కర్నూలుకు సంబంధించినటువంటి టికెట్ మల్లు రవి ఎవరైతే భట్టి విక్రమార్క గారి సోదరు ఉన్నాడో సోదరుడు ఆయనకు టికెట్ ఇప్పిస్తే ఇక్కడ చెక్ పెట్టొచ్చు అనే గేమ్లో భాగంగా మల్లు రవికి టికెట్ ఇప్పించుకొని ఇక్కడ ఖమ్మం సంబంధించినటువంటి పార్లమెంట్ సెగ్మెంట్లో భట్టికి చెక్ పెట్టారు. అది పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ద్వారా రేవంత్ రెడ్డి పెట్టించారంటూ కూడా ప్రధాన వార్తలు మాట్లాడుకుంటున్నటువంటి సమాచారం. ఈ సమాచారంలో భాగంగా మనం ఎక్స్ అనాలైసిస్ చేసుకున్నట్టయితే ఇక్కడ ఒకవేళ మల్లు రవి టికెట్ ఇవ్వకపోతే, మల్లు రవి ఎవరండి? మల్లు రవి క్లియర్గా భట్టి విక్రమార్క సీఎం కావాలా, రేవంత్ రెడ్డి సీఎం కావాలా అని సీనియర్ నేతలను అడిగినప్పుడు తరుణంలో తరుణంలో మొత్తానికి కూడా రేవంత్ రెడ్డి వైపు మాట్లాడినటువంటి వైఖరి మల్లు రవి గారి నుంచి చూసాం. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అన్నట్టుగా సమాచారం ఉంది, ఆయన కూడా ఆయనకు సపోర్ట్ చేసినాడు. అందుకే అక్కడ ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఎవరైనా తెలంగాణ ఒకవేళ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైతే ఎవరు ముఖ్యమంత్రి అవుతారు అనే కోణంలోకి వస్తే భట్టి విక్రమార్క గారే అవుతారని చెప్పి చాలామంది మాలాంటి వాళ్ళు తెలంగాణ యువత, తెలంగాణ సమాజం అనుకునేది. ఎందుకంటే చూడడానికి ఒక హుందాతనం ఉంటుంది, ఆయన రాజశేఖర్ రెడ్డి టైప్లో ఆయన పంచకట్టు, ఆయన హుందాతనము, ఆయన నడక, ఆయన వైఖరి కూడా చాలా చూడచక్కగా ఉంటాయి. ఆయన ఆల్రెడీ సీనియర్, అత అనుభవం ఉన్నటువంటి నేతగా ఆయన పేరుంది కాబట్టి ఆయన అవుతారేమో అనుకున్నారు. కానీ ఇవన్నిటికీ చెక్ పెడుతూ కాంగ్రెస్ అధిష్టానం కూడా రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేస్తూ మాట్లాడినటువంటి విషయం. అయితే దీనిలో నాగర్ కర్నూలుకు సంబంధించినటువంటి టికెట్ భట్టి విక్రమార్క సోదరుని పిప్పడంతో అక్కడ స్థానికుడైనటువంటి అలంపూర్ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ అసహనం వ్యక్తం చేస్తూ డైరెక్ట్గా సోనియా గాంధీ గారికి లేఖ రాసినటువంటి పరిస్థితి. ఇక్కడ ఈ విషయంలో పొంగులేటితో పొంగులేటితో రేవంత్ రెడ్డి చెక్ పెట్టించాడు భట్టికి అంటూ కూడా ఒక విషయం నడుస్తూ ఉంటే ఖమ్మం టికెట్లతో క్లైమాక్స్ పంచాయతీ. అదే నాగర్ కర్నూలు టికెట్ ఇప్పడంతో ఇక్కడ ఖమ్మం టికెట్ అనేది అడగడానికి ఆస్కారం లేదు కాబట్టి, అంటే అడిగే అవకాశం ఉన్నా కానీ అడగ అంటే అడుగుతారా అడగరా అనే సెకండరీ. ఇక్కడ బ్రదర్ సోదరుడు ప్ర పోటీ చేసిన ఇక్కడ మరి గడ్డం కుటుంబానికి సంబంధించి ముగ్గురు పోటీలో ఉన్నారు. ఎవరెవరు? బెల్లంపల్లి సంబంధించి గడ్డం వినోద్ గారు, అక్కడ చెన్నూరు సంబంధించి వివేక్ వెంకటస్వామి గారు, తర్వాత తన కుమారుడు పెద్దపల్లి నుంచి తన కుమారుడు గడ్డం వంశీ వంశీ కూడా టికెట్ తెచ్చుకున్నారు. మళ్ళీ అలా ఏమైనా అంటే ఖమ్మం టికెట్ ఇల్లుతో క్లైమాక్స్కి చేరుకున్నట్టుగా తెలుస్తూ ఉన్నది పంచాయతీ అంటూ కూడా ఒక వార్తని ఎంపీ ఎన్నికల నేపథ్యంలో చూసి చూడనట్టు వివరిస్తున్న అధిష్టానం. అంటే ఇప్పుడు ఎంపీ ఎన్నికలు ఉన్నాయి, ఏమైనా అటు ఇటు జరిగితే పార్టీకి నష్టపోతాం, పార్టీని ఆల్రెడీ పది సంవత్సరాల కాదు పార్టీ ప్రజల్లో లేకుండా పోయింది, ఇప్పుడేమైనా జరిగితే చూసి చూడనట్టు వదిలేస్తే అయిపోతుంది కదా అన్నట్టు కూడా, అంటే మొత్తానికి కూడా కాంగ్రెస్ పార్టీలో ఏదో నడుస్తూ ఉన్నది, ఏదో జరుగుతూ ఉన్నది. ఇక్కడ ముఖ్య ఉప ముఖ్యమంత్రి జరిగినట్టు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో తీసుకురావడానికి డిప్యూటీ బట్టి బట్టి పాత్ర కీలకము. పీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డి దూకుడుగా వ్యవహరించి గెలుపులో ఎంత కీలకమయ్యారో పాదయాత్ర చేసి శ్రేణులను తట్టి లేపి బట్టి కూడా అదే స్థాయిలో కీలక పాత్ర పోషించారు. తన వ్యవహార శైలితో రాజశేఖర రెడ్డిని గుర్తు గుర్తు తెచ్చారు. హస్తం పవర్లోకి వచ్చేందుకు రేవంత్ దూకుడు ఎంత పనికి వచ్చిందో బట్టి పాదయాత్ర అంత ఆయన మాట తీరు సమయానం కూడా అంతే ఉపయోగపడింది. ఇక భట్టి విక్రమార్క కాంగ్రెస్ పార్టీకి వీరవిధేయుడు, ఆ పార్టీలో పుట్టి అంచెలంచెలుగా ఎదిగినటువంటి దళిత నేత అంటూ కూడా, అంటే నిజానికి కూడా ఇక్కడ డిప్యూటీ సీఎం అంటే ఇక్కడ అధిష్టానం ఆయనకు కష్టపడ్డటువంటి నాయకునికి, ఇదే పార్టీలో పుట్టినటువంటి నాయకునికి డిప్యూటీ సీఎం ఇచ్చి కూడా చల్లబరిచింది. అదే ఇక్కడ మొత్తానికి పెట్టారు. డిప్యూటీ సీఎం బట్టి ఒకరే కాదు, ఇద్దరు లేదా ముగ్గురికి ఇవ్వాలంటూ పట్టుబట్టారు. కానీ బట్టి మాత్రం అందుకు ఒప్పుకోలేదు. తాను డిప్యూటీ సీఎంగా తాను ఒక్కనే ఉండేటట్టు అయితేనే ఆ పదవి తీసుకుంటానని తెగేసి చెప్పారు. దీంతో అధిష్టానం ఆయన ఒక్కడికే డిప్యూటీ సీఎం పదవి కట్టబెట్టింది. అక్కడ కొంతమేర పై చేయి సాధించిన బట్టి ఆ తర్వాత స్థాయిలో పట్టు సాధించలేకపోతున్నారు. ఇక్కడ ఏమన్నారు అంటే అంటే డిప్యూటీ సీఎం ఇద్దరు లేదా ముగ్గురు ఉండాలి కాబట్టి మిగతా వాళ్ళకు కూడా ఎవరైనా ఉంటే చెప్పండి అంటే లేదు లేదు డిప్యూటీ సీఎం నేను ఒక్కరినైతేనే చేస్తా, లేకపోతే లేదు అని చెప్పి కరాఖండిగా చెప్పినటువంటి భట్టి ఆ ఒక్క విషయంలోనే ఆ ఒక్క విషయంలోనే పైసే సాధించిండు. తర్వాత మొత్తానికి మొత్తంగా వేరే వాళ్ళు పై ఈయన మీద పైసా సాధించారు అంటున్నారు కూడా వార్తను తీసుకొని వచ్చారు. ఎక్కడికక్కడ రేవంత్ చెక్. ఇక భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం కాబట్టి ఖచ్చితంగా సీఎంతో సమాన హోదా కోరుకుంటున్నారు. అందుకు పార్టీ హైకమాండ్ ఒప్పుకున్న రాష్ట్ర ప్రభుత్వంలో ఆ పరిస్థితి కనిపించడం లేదు. ఇక్కడ ఏం అంటే డిప్యూటీ సీఎం కాబట్టి ఖచ్చితంగా సీఎంతో సహా సమాన హోదా కోరుకుంటారు ఎవరైనా. డిప్యూటీ సీఎం అంటే సమాన హోదా ఉంటుంది, కానీ అక్కడ రాష్ట్ర ప్ర అధికారం ఏదైతే పార్టీ హైకమాండ్ ఓకే అన్నా కూడా రాష్ట్ర ప్రభుత్వంలో ఆ పరిస్థితి కనిపించడం లేదు. ఎందుకు అనేది ఒకసారి చూద్దాం. క్లియర్గా Revanth Reddy one man show చేస్తున్నారు. భట్టికి ఈ విషయం లోపల లోపల కోపం తెప్పిస్తున్నా ఏం చేయలేని పరిస్థితిలో ఉండిపోయారు. డిప్యూటీ సీఎంకు కూడా మిగిలిన మంత్రుల్లాగానే ప్రోటోకాల్ ఏర్పాటు చేయాలని సీఎంఓ నుంచి అధికారిక ఆదేశాలు జారీ అయినట్టు క్లియర్గా కనిపిస్తుంది. డిప్యూటీ సీఎంకు కూడా మిగిలిన మంత్రుల్లాగానే ప్రోటోకాల్ ఏర్పాటు చేయాలని సీఎంఓ నుంచి అనాధికారిక అనాధికారిక ఆదేశాలు. అంటే ఇక్కడ డిప్యూటీ సీఎంకి కూడా మంత్రులుగా ఒక మంత్రికి ఉన్నట్టుగా మంత్రికి ఉన్నట్టుగా మంత్రికి ఉన్నట్టుగా ఏదైతే ఉంటుందో ఆ ప్రోటోకాల్ సెట్ చేయండి, ప్రోటోకాల్ ఇవ్వండి అంటూ కూడా ఒక అనాధికారికంగా క్లియర్గా కనిపిస్తుంది అంటూ కూడా ఒక వార్తను తీసుకొచ్చారు. ఇక ఈ అన్ని శాఖల్లోనూ సీఎం రేవంత్ రెడ్డి తనకు అనుకూలమైన ఆఫీసర్ నియమించుకున్నారు కనుక ముఖ్యమంత్రి చెప్పినట్టుగానే నడుస్తుంది. ఇక ప్రజాభవన్లో విషయంలోనూ ఇటు సీఎం అటు డిప్యూటీ సీఎం మధ్య విభేదాలు వచ్చాయి. ప్రజాభవన్ను తనకు కేటాయించాలంటూ బట్టి పట్టుబట్టి మరి సాధించుకున్నారు. నిజానికి దాన్ని నాలెడ్జ్ సెంటర్ చేయాలన్నది సీఎం ప్రతిపాదన. మరోవైపు సెక్రటరియల్ సెక్రటరియల్లో ఏర్పాటు చేసిన ఛాంబర్ల విషయంలోనూ లొల్లి జరిగింది. ఇలా బట్టి నిత్యం ఏదో రకంగా చిన్న చిన్నబుచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక్కడ నిజాయితీ గలటువంటి కార్యకర్త, నిజాయితీ గలటువంటి నాయకుడు, కాంగ్రెస్ పార్టీ కోసం కొట్లాడినటువంటి నాయకుడు ప్రతిసారి ఇక్కడ ప్రోటోకాల్ విషయంలో కావచ్చు, మిగతా విషయంలో ఇక్కడ ప్రజాభవన్ నాకు కావాలి, నా నివాసంగా మార్చుకుంటాను అని బట్టి పట్టుబట్టడంతోనే రేవంత్ రెడ్డి మాత్రం దాన్ని స్టడీ సంబంధించినటువంటి నాలెడ్జ్ సెంటర్ని చేయాలని చెప్పి కూడా రేవంత్ రెడ్డి మాట అనుకోవడంలో ఇక్కడ ఒకసారి పై చేయి సాధించినా కూడా మొత్తానికి ఇక్కడ ఏదైతే సెక్రటరియట్ సెక్రటరియట్ సంబంధించినటువంటి ఛాంబర్లు ఉన్నాయో ఆ ఛాంబర్లకు సంబంధించి దాంట్లో కూడా మొత్తానికి బట్టి మాత్రం ఏదో రకంగా చిన్నబుచ్చుకోవాల్సి వస్తుంది. ఇక్కడ మరోవైపు సెక్రటరియట్లో ఛాంబర్ల విషయంలో కూడా అదే లొల్లి జరిగిందంట. నాకు ఈ ఛాంబర్ కావాలి అని మాట్లాడుకుంటున్నటువంటి విషయాల్లో కూడా ప్రతిసారి అంటే ఇక్కడ ఆయన చెప్పినా కూడా అధికారులు పట్టించుకున్నటువంటి స్థితిలో, ఎందుకంటే మొత్తానికి మొత్తంగా రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి అధికారులే ఉండడంతో ఇక్కడ ఈయనకు కూడా చలామణి అవ్వట్లేదు అన్నట్టుగా ఒక వార్తను తీసుకొని వచ్చింది. మొత్తానికి భట్టి మనసులో ఏముంది? కాంగ్రెస్లో అధికారంలో వస్తే తాను ఖచ్చితంగా సీఎం అవుతానని భట్టి భావించారు. కాంగ్రెస్ పార్టీకి తాను వీర విధేయుణ్ణి, పైగా పార్టీ గెలుపులో తన పాత్ర ఉంది, పాదయాత్ర కూడా చేశాను కనుక తనకే సీఎం పోస్ట్ అని గట్టిగా అనుకున్నారు భట్టి. అయితే తనకు కాకుండా ఇతర పార్టీల నుంచి వచ్చిన వ్యక్తికి ముఖ్యమంత్రి పదవి ఇవ్వడంతో భట్టి కొంత మేరకు నొచ్చుకున్నారు. అయితే డిప్యూటీ సీఎం పోస్ట్ రావడంతో భట్టి కొంత సంతృప్తి పరిచినా తనకు ఆ స్థాయిలో గౌరవం దక్కడం లేదన్నది ఆయన ఆవేదన అంటూ కూడా ఒక వార్తను తీసుకొచ్చారు. అంటే కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి వస్తే అధికారంలోకి రావడానికి వస్తే కూడా నేనే మొదటి ఆప్షన్, ఎందుకంటే పాదయాత్ర రూపంలో ప్రతి ఒక్క మనిషిని కలిశాను, ప్రతి ఒక్క మనిషిని నేను తట్టి లేపాను, కాంగ్రెస్ పార్టీకి ఓట్లు ఈరోజు రావడానికి నేనే ముఖ్య కారణం కాబట్టి నాకే అధిష్టానం మొగ్గు చూపుతుందని అనుకున్నటువంటి భట్టి విక్రమార్కకు సో అధిష్టానం అయితే షాక్ ఇచ్చి వేరే పార్టీ నుంచి వచ్చినటువంటి రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రిగా అనౌన్స్ చేయడంతో ఆయన కొంచెం నొచ్చుకున్నారు అని కూడా అని కూడా ఆయన సంతృ అని కూడా ఆయన అనుకున్నట్టుగా, అదేవిధంగా ఆయన కొంత మేరకు కోపడ్డట్టుగా ఉడక ఆ సమాచారం అందుతుంది అధిష్టానం మీద. ఎందుకంటే నేను కష్టపడి పని చేసుకొని నేను నిర్మించుకున్నటువంటి ఇంట్లో ఈ రాజును ఆయన ఎట్లా చేస్తారు అన్నట్టు విధంగా కూడా ఆయన మాట్లాడినట్టుగా సమాచారం. అయితే తనకు ఆ స్థాయిలో గౌరవం దక్కలేదని ఆయన ఆవేదన అంటూ, అంటే నిజానికి కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి క్రియాశీలకంగా పనిచేసినటువంటి భట్టి విక్రమార్కకు క్లియర్గా ఆ యొక్క స్థాయి, ఆ యొక్క సంతృప్తి అనేది డిప్యూటీ సీఎం పోస్ట్లో కూడా ఆయనకి అనిపించట్లేదు అంటూ కూడా ఒక వార్తను తీసుకుని వచ్చింది. ఇటీవల సీఎం, డిప్యూటీ సీఎం మంత్రులు యాదగిరిగుట్టకు వెళ్లారు. ఒక డిప్యూటీ సీఎం భట్టికి చిన్నపీట వేయడం వివాదంగా మారింది. భట్టి ఉద్దేశపూర్వకంగా చిన్నపీట వేశారని ఆయన అభిమానులు, దళిత సంఘాలు భావించారు. సోషల్ మీడియాలో భట్టి మీద తీవ్ర సానుభూతి వ్యక్తమైంది. చివరికి భట్టి మీడియా ముందుకు వచ్చి తానే కావాలని చిన్నపీట మీద కూర్చున్నానని చెప్పుకున్నారు. తనకు అండగా నిలబడ్డ వారికి ధన్యవాదాలు కూడా చెప్పారు. దీంతో ఏదో జరిగిందని ప్రజలు చర్చించుకున్నారు. ఇదిలా ఉంటే వెను వెంటనే అక్కడ ఈవోను ప్రభుత్వం బదిలీ చేసింది. పది పెద్దపీటలు తెప్పించి పెట్టారు. దీంతో భట్టికి యాదగిరిగుట్టలో అవమానం జరిగింది నిజమేనన్న వాదనకు బలం చేకూరింది. ఇక్కడ యాదగిరిగుట్టకు సంబంధించినటువంటి బగ్గుమన్నది రాష్ట్ర రాజకీయం మొత్తం, కాంగ్రెస్ మొత్తం అతలాకుతలమైంది. అంటే ఎందుకైంది అనేది అంటే పూర్తి స్థాయిలో భట్టికి చిన్నపీట వేశారు. ఆ చిన్నపీటలో నేను కావాలని కూర్చున్నానే ఏదో చెప్పుకునే ప్రయత్నం చేసినా కూడా ఆ ప్రయత్నంలో భాగంగా ఆయన మాట్లాడుతూ నాకు వెన్నుదండుగా ఉండి నాకు సపోర్ట్ చేసినటువంటి వారి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు అని చెప్పడంతో తెలంగాణ సమాజం, తెలంగాణ ఆయనకు సంబంధించినటువంటి తెలంగాణ సమాజం మరియు ఆయనకు సంబంధించినటువంటి కార్యకర్తలు, ఆయనకు సంబంధించినటువంటి అభిమానులు ఏదో జరిగింది, జరిగినందుకే ఈరోజు నాకు వెన్నుదండుగా ఉన్నటువంటి వారందరికీ ధన్యవాదాలని చెప్పడానికి కారణం అదే. దళిత సంఘాలకు కానీ అందరూ కూడా ఇదే చర్చించుకున్నటువంటి పరిస్థితిలో ఉన్నది ఇదే. సో ఇక్కడ ఇమ్మీడియట్గా ఈవోని తీసేసి వేరే ఈవోని మార్చడం వల్ల కూడా కొంచెం మేరకు ఏదో జరిగిందనే ఆలోచన వచ్చింది. పెద్ద పది పెద్ద పీటలు తెప్పించి ఇమ్మీడియట్గా ఈవోని అయితే తీసేసారు. దానికైతే మొత్తానికి కూడా భట్టికి అవమానం జరిగిందనేది కూడా పెద్దగా ట్రెండ్ అయినటువంటి విషయం. తొలుత రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఏ అధికారిక కార్యక్రమానికి సంబంధించిన ప్రకటనలోనైనా సీఎం రేవంత్ రెడ్డి భట్టి విక్రమార్క సంబంధించిన ఫోటోలు ఉండేవి. కానీ ఆ తర్వాత క్రమంగా భట్టి ఫోటోలు మిస్ అయ్యాయి. దీంతో భట్టి మరింత రగిలిపోయారని సమాచారం. కావాలనే తనను పక్కన పెడుతున్నారని ఆయన భావిస్తున్నారు. ఇక ముఖ్యమంత్రి తర్వాత తానే అని భట్టి భావిస్తున్నారు. బట్ డిప్యూటీ సీఎం కాబట్టి జనం కూడా అదే అనుకుంటున్నారు. కానీ భట్టికి ఎక్కడికక్కడ చెక్ పెడుతున్నారు సీఎం రేవంత్ రెడ్డి. కావాలనే ఇప్పుడు పొంగులేటికి అంతులేని ప్రాధాన్యం ఇస్తున్నారు. ఖమ్మం జిల్లాలో పొంగులేటి పై చేయి సాధిస్తున్నారు. పైగా పొంగులేటి ప్రభుత్వంలో నెంబర్ టూ అంటూ కూడా కొన్ని పత్రికల్లో పత్రికల్లో కథనాలు వండి వారిస్తున్నారు. ఈ కథనాల వెనుక ఖచ్చితంగా పెద్ద స్కెచ్ దాగి ఉందని తెలుస్తుంది. భట్టికి చెక్ పెట్టేందుకు సీఎం రేవంత్ కావాలని పొంగులేటిని ఎంకరేజ్ చేస్తున్నారు అనిపిస్తుంది. పొంగులేటికి దూకుడు వ్యవహరించడం కూడా భట్టికి మింగుడు పడడం లేదు. ఇప్పటికా ఇప్పటికే ఖమ్మం సీటు భట్టి భార్యకు వస్తుందా లేక పొంగులేటి సోదరుకు వస్తుందా అన్న దాన్ని బట్టి వ్యవహారం మరింత ముదిరే ఛాన్స్ ఉంది. అంటే కూడా ఇక్కడ పూర్తి స్థాయిలో ఖమ్మం జిల్లాలో రాజకీయాలు ఎలా ఉన్నాయంటే ముగ్గురు మధ్య నడుస్తూ ఉన్నాయి. ఒకటి భట్టి విక్రమార్క, మరొకటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వర. ఈ ముగ్గురు మధ్యలో జరుగుతున్నటువంటి ఏదైతే కథనాలు, ఏదైతే మంత్రివర్గ ముగ్గురు కూడా మంత్రులు, ఒకరు డిప్యూటీ సీఎం, ఒకరేమో మన రెవెన్యూ శాఖకు సంబంధించినటువంటి సీఎం, మరొకరేమో అగ్రికల్చర్ సంబంధించినటువంటి సీఎం మంత్రులుగా ఉన్నారు. అయితే ఈ మంత్రుల కథనాలలో పూర్తిగా ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో ఎవరైతే ఖమ్మం సీట్ని ఖమ్మం సీట్ని ఖమ్మం సీట్ని ఎవరి ఎవరికైతే ఇప్పించుకుంటారో వాళ్ళు గెలవబోతా ఉన్నారు. తర్వాత ఏం జరగబోతా ఉన్నది, భట్టి, పొంగులేటి, తుమ్మల ఈ ముగ్గురి మధ్య ఈ ఈ ఈ ముగ్గురి మధ్య ఏం జరగబోతా ఉన్నది అనేది ఒకసారి చూడాలి. అయితే వీళ్ళు ఒకసారి ఒకవేళ పొంగులేటి నెంబర్ టూ అంటూ కూడా కొన్ని పత్రికలలో వార్తలు వార్తలు వస్తూ ఉన్నాయి. అంటే డిప్యూటీ సీఎంకి సెకండ్ ప్లేస్ ఉండాల్సినటువంటి పరిస్థితుల్లో ఆయన ఫోటోని తీసేసిరు, ఆయనకు అవమానం జరిగిందంటూ కూడా ఎంత మొత్తుకున్నా కూడా ఇక్కడ ఆయన పట్టించుకుంటలేరు అంటూ కూడా ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. అయితే హైకమాండ్ తెలియదా అంటూ కూడా చూడొచ్చు. మొత్తానికి ఇక రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు కాంగ్రెస్ హైకమాండ్ సైతం ఎప్పటికప్పుడు సున్నితంగా పరిశీలిస్తుంది. ఇటీవల మోడీ రాష్ట్రానికి వచ్చిన సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి హడావుడి అంతా ఇంత కాదు. కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలకు వెళ్ళి ప్రధాని వెళ్ళిన మర్యాదపూర్వకంగా కలుసుకోవడం, ప్రోటోకాల్ పాటించడం తప్పేమి కాదు అంటూ కూడా తప్పేమి కాదు. కానీ రేవంత్ నాలుగైదు అడుగులు ముందుకు వేసి ప్రధాని పొగిడారు. బీజేపీ బీజేపీ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రిలాగానే వివరించారు. ఈ విషయంలో కూడా భట్టికి నచ్చలేదట. ప్రజల్లోకి ఇటువంటి విషయాలు తప్పుడు సంకేతాలు తీసుకెళ్తాయని ఆయన తన సన్నిహితుల వద్ద వ్యాఖ్యానించినట్టు తెలుస్తుంది. ఇక అధిష్టానం కూడా ఈ విషయంలో కాస్త సీరియస్గా ఉన్నట్టు సమాచారం. అయితే ఏమి జరిగినా కూడా సరే, ఆయన ఆయన చెప్పే వర్షన్ ఏముంది అంటే మనము కేంద్రంతో గొడవ పెట్టుకుంటే మనం అభివృద్ధి చేసుకోలేమని ఆయన ఆయన వర్షన్ ఆయన చెప్తా ఉన్నాడు. కానీ కాంగ్రెస్ పార్టీలో చే పుట్టి పెరిగి చేసినటువంటి వాళ్ళు ఎగ్జాక్ట్గా సరే దేశ ప్రధాని వచ్చినప్పుడు ప్రధానికి నమ చేయడము అది కరెక్ట్ అయినటువంటి పద్ధతే, కానీ ఇంతగానం చేస్తే తప్పుడు సంకేతాలు పోతాయి. అందుకే తప్పుడు సంకేతాలు పోవడం వల్ల మనం ఇబ్బంది పడే అవకాశం ఉందని సన్నిహితులతో ఆయన చెప్పుకున్నట్టుగా తెలుస్తూ ఉన్నది దీని మీద. కానీ మొత్తానికి మొత్తంగా పార్లమెంట్ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ రాజకీయాలన్నీ, కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం ప్రభుత్వంలో ఉన్నటువంటి రాజకీయాలన్నీ కొలిక్కొచ్చే అవకాశం ఉంది అంటూ కూడా విశ్లేషకులు.